ప్రపంచ మాదక ద్రవ్య నివారణ దినోత్సవం ఈరోజు andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు నిషా విముక్త భారత్ కింద ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున ర్యాలీలు కండక్ట్ చేస్తూ ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకురావడానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పిలుపునివ్వడం, వారు కూడా స్వయంగా గుంటూరులో ఈరోజు ఆ కార్యక్రమంలో పాల్గొనడం, ప్రతి ఒక్కరూ కూడా భావి భవిష్యత్ తరాలకి ఆలోచనలో పెట్టుకుని ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రపంచాన్ని పీడిస్తున్నటువంటి డ్రగ్స్ వల్ల యువత జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. గత ప్రభుత్వంలో andhra pradesh రాష్ట్రంలో విచ్చలవిడిగా ఈ మాదక ద్రవ్యాలు కానీ, ముఖ్యంగా గంజాయిని విపరీతంగా మరి కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా యువతంతా కూడా సర్వనాశనం అయిపోయారు, నిర్వీర్యం అయిపోతూ ఉన్నారు. ఇవాళ అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక సబ్ కమిటీని, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో హెచ్ఆర్డి మినిస్టర్ నారా లోకేష్ గారిని, అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి నేను, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి సత్యకుమార్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ అందరూ కూడా దీంట్లో భాగస్వాములై ఇవాళ కొన్ని నిర్ణయాలు తీసుకుని ప్రభుత్వంలో అమలు చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఈరోజు ఈగల్ టీమ్స్ని ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించడం, క్యాబినెట్ కూడా ఆమోదించడం, ఇవాళ స్టేట్ లెవెల్లో ఈగల్ టీమ్స్ని ఏర్పాటు చేస్తూ ప్రతి జిల్లాలో కూడా ఈగల్ డిపార్ట్మెంట్ని అటు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, ఇటు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి, కొంత హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి అన్నీ కూడా ఒక టీం వర్క్ చేస్తూ ముందుకెళ్తున్నాం. అలాగే డీ అడిక్షన్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇదే కాకుండా స్కూల్స్లో కూడా, ప్రతి స్కూల్లో కూడా, ఎందుకంటే విద్యార్థులు నిరంతరం మానిటర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి అక్కడ కూడా కొన్ని ఈగిల్ టీమ్స్ని ఏర్పాటు చేసుకోవడం, అలాగే సచివాలయాల లెవెల్లో కూడా కొన్ని ఈగిల్ టీమ్స్ని ఏర్పాటు చేయడానికి కూడా నిర్ణయించుకోవడం, అలాగే ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా మనం అవేర్నెస్ చేయాలి, మన పిల్లలు ఎలా ఉన్నారు, ఎలా ముందుకెళ్తున్నారు అని కూడా ప్రతి ఒక్కరు కూడా పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద ఇవాళ మనకు డబ్బులు ఉన్నాయి కదా అని ఇచ్చేస్తే వాళ్ళ జీవితాలే నాశనం అయిపోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు ఒకసారి వాళ్ళు అలవాటైన తర్వాత ఇంకా వాళ్ళు మార్చడం మన తరం కాదు. ఇవాళ చాలా కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి. అవన్నీ కూడా చాలా ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి అందరం కూడా అవేర్నెస్ కావాలి. అలాగే వాళ్ళ ప్రభుత్వం కూడా ఎక్కడి నుంచి అయితే ఈ గంజాయి ప్రొడక్షన్ వస్తూ ఉందో, ముఖ్యంగా మనకి ఉత్తరాంధ్ర నుంచి ఎక్కువగా భారతదేశం మొత్తం కూడా సప్లై చేయడానికి గత ప్రభుత్వంలో ఎక్కువగా జరిగినాయి. దాని మీద మేము దృష్టి పెట్టి ఆ ప్రొడక్షన్ దగ్గరే అవసరమైతే డ్రోన్స్ ద్వారా వాటి మీద కొన్ని కెమికల్స్ని స్ప్రింకిల్ చేసి వాటిని నాశనం చేయాలని, ఎవరైతే రెగ్యులర్గా రిపీటెడ్గా అవసరమైతే పీడీ యాక్ట్లు పెట్టడం, అవసరమైతే భవిష్యత్తులో మరి ఇవాళ ఒక డిమాండ్ కూడా వస్తుంది. ఎవరైతే ఇట్లా డ్రగ్స్కి సంబంధించి కానీ గంజాయికి సంబంధించి కానీ అమ్మినా దాన్ని వాడినా ఆ కుటుంబానికి వస్తున్నటువంటి స్కీమ్స్ కూడా కట్ చేయమని చెప్పి చాలా డిమాండ్ ఉంది. ప్రభుత్వం స్కీమ్స్ ఇచ్చి అంటే సమాజాన్ని పాడు చేస్తూ ఉన్నారనేది ఇవాళ ఉంది. కాబట్టి భవిష్యత్తులో దాని మీద కూడా నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే ప్రతి పోలీస్ స్టేషన్లో కానీ ప్రతి ఏరియాలో కూడా ఎవరైతే గంజాయి అమ్ముతున్నారో వాళ్ళ ఫోటోలు కూడా డిస్ప్లే చేయాల్సినటువంటి పరిస్థితి కూడా వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి తల్లిదండ్రులు, కుటుంబాలు ప్రతి ఒక్కరు కూడా మన గౌరవాన్ని కాపాడుకోవడానికి ఇలాంటివి చేస్తున్నటువంటి వాళ్ళ మీద స్ట్రిక్ట్గా ఉండాలని చెప్పి నేను కోరుతాను.